Hello friends, welcome back to our channel Nunna Surekha. అందరికీ నమస్కారం అండి. మీరందరూ బాగున్నారా? నేనైతే బాగలేననే చెప్పాలండి. నిన్నటి వ్లాగ్ చూశారు కదండి, రాఖీ పౌర్ణమి వ్లాగు. అన్నయ్య వాళ్ళందరూ వచ్చారు. వెళ్ళిపోయాక ఇంకా ఈవినింగ్ అయ్యేటప్పటికి వెళ్ళిపోయారండి. మనసు బాగోలేక ఓపిక లేక నిన్నటి పని అంతా అలాగే ఆగిపోయింది. ఇంకా చీకటితో లేసైతే ఈరోజు మళ్ళీ ఆ పని మొత్తం కంప్లీట్ చేసుకున్నాను. షింక్ అంతా ఫుల్ అయిపోయింది కదండి, అవన్నీ క్లీన్ చేసుకొని స్టవ్ గట్టు అంతా క్లీన్ చేసుకున్నాను. ఎందుకంటే ఈరోజు మా వారి వర్ధంతి, ఆయన చనిపోయిన రోజు. ఇంకందుకని చీకటితో లేచి ఆయనకు కార్యక్రమం చేయాలి కదా అని అవన్నీ పని అంతా చేసుకున్నానండి. ఇంతలో మా బాబు అయితే, అమ్మ లేదు నాకు ఈరోజు క్లాస్ ఉంది, నిన్న కూడా క్లాస్కి స్కూల్కి వెళ్ళలేదు కదా, ఈరోజు 7 కల్లా స్కూల్లో ఉండాలి, ఇప్పుడు టైం సరిపోదమ్మా నేను వెళ్ళిపోవాలి అని అన్నాడండి. ఇంకా అందుకని మా బాబు స్కూల్లోనే టిఫిన్ చేస్తా అన్నాడు. మా చిన్న బాబు కూడా బయట నుంచి తెచ్చుకుంటా అన్నాడండి. ఇంకా అందుకని టిఫిన్ సెక్షన్ ఏం పెట్టుకోలేదు. ఇంకా పిల్లలు అది వెళ్ళిపోయాక నిదానంగా పనంతా చేసుకోవటం స్టార్ట్ చేశానండి. అంటే ప్రత్యేకంగా ఆర్భాటంగా ఏమీ చేయలేదండి. ఎవరిని పిలవటం ఏమీ చేయను. మామూలుగా పూలు కోసి పూలమాల మామూలుగా బయట నుంచి బయటికి వెళ్ళినప్పుడు తెచ్చుకునేదాన్ని. ఈసారి బయటకు వెళ్ళటం కుదరలేదు. ఇంకందుకని ఇంట్లోనే చెట్లకున్న పువ్వులనే కోసి పూలమాల అయితే గుచ్చుతున్నాను. ఇంకా బయటికి వెళ్ళి తీసుకొచ్చేంత మూడు ఓపిక ఏదీ లేవండి. ఎందుకంటే నిన్నటితోటి చాలా అలసిపోయి ఉన్నాను. శారీరకంగా మానసికంగా రెండు విధాలా అలసిపోయాను. అందుకనే ఇంకా ఏమీ చేయలేదు ఈసారి. ఆగస్టు 19 మా పెళ్లి రోజండి. ఆగస్టు 20 మా వారు చనిపోయిన రోజు. అవి రెండు రోజులు నా జీవితంలో చాలా అంటే చాలా పెయిన్ఫుల్ డేస్ అని చెప్తాను. ఎంత బాధ కలిగిస్తాయంటే ఆ రెండు రోజులు నన్ను. నా జీవితంలో ఎందుకబ్బా దేవుడు నాకు ఎందుకు ఇంత పెద్ద శిక్ష విధించాడు అని అనిపిస్తూ ఉంటుంది. నేను చేసిన పూజలన్నీ ఏమైపోయాయి అనిపించింది ఒక్కొక్కసారి. ఇంకా ఉన్నంతలోనే ఏదో శక్తి మేరకు, నా శక్తి మేరకు కొన్ని వంటలు అయితే చేసి ఆయనకైతే నివేదించాను. ఇంకా పూలన్నీ గుచ్చుతున్నానండి. ఒక్కొక్క పువ్వు గుచ్చుకుంటూ గుర్తు తెచ్చుకుంటూ జీవితంలో జరిగినవన్నీ గుర్తు తెచ్చుకుంటూ ఏమిటో నా జీవితం అబ్బా అనిపిస్తుంటుందండి ఒక్కోసారి. కడుపులో బాధ చెప్పుకోవడానికి భర్త ఉంటే ఆ తీరు వేరే కదండి. భర్త లేని జీవితం ఎంతో బాధాకరంగా ఉంటుంది. తల్లి, తండ్రి, భర్త వీళ్ళ ముగ్గురు ఆడవాళ్ళ జీవితంలో చాలా ముఖ్య స్థానాలు. కానీ ఆ ముఖ్య స్థానాలు మూడు కూడా నాకు లేవు. తల్లి లేడు, తండ్రి లేడు, అలాగే భర్త లేడు. చాలా బాధ అనిపిస్తూ ఉంటుంది. ఇంకా మా బాబు అయితే వచ్చాడండి. ఇంకా మా బాబు వచ్చి ఇంకా అన్నీ రెడీ చేసి పెట్టేసి ఉంచాను. అంటే లంచ్ బ్రేక్ ఎక్కువసేపు ఇవ్వరండి. ఒక హాఫ్ అన్ అవరే ఇస్తారు. ఈ హాఫ్ అన్ అవర్లోనే కార్యక్రమం అంతా జరగాలి కాబట్టి అన్నీ ముందుగా రెడీ చేసి పెట్టేసి ఉంచాను. ఇక బాబు వచ్చేసి గబగబా దీపం పెట్టేసి కడ్డీలు అవి వెలిగించేసి బయట టెంకాయ బయట కొట్టుకి తీసుకెళ్ళి టెంకాయ కొట్టుకొని తీసుకొస్తారండి. ఎందుకంటే ఇంట్లో కొట్టడానికి రాదు కదా, టైల్స్ ఉన్నాయి, పైగా అది రాదు కాబట్టి బయటకు తీసుకెళ్ళి కొట్టుకొస్తాము టెంకాయ మాత్రం మేము. దేవుడి గదిలో అయితే ఆల్రెడీ గ్రానైట్ అంతవరకు టెంకాయ కొట్టడానికి వీలుగా గ్రానైట్ రాయి పెట్టుకున్నాము కాబట్టి అక్కడ కొడతాము. ఇక్కడైతే మాత్రం నేను చేసినవి నా శక్తి మేరకు చేసినవి అక్కడైతే ఆయనకి నైవేద్యంగా సమర్పించి టెంకాయ అయితే అంతా బాబుతోనే చేపిస్తానండి. ఎందుకంటే పిల్లలకి చిన్నప్పటి నుంచి అలవాటు చేయాలి, పెద్దలని మర్చిపోకూడదు అన్న ఉద్దేశంతో మా అత్తయ్య గారి కార్యక్రమం కానీ మామయ్య గారి కార్యక్రమం నా భర్తది కానీ అన్నీ కూడా పిల్లలతోనే చేపిస్తాను. నేను చేస్తూ వాళ్ళతో చేపిస్తూనే ఉంటాను. ఒక్కొక్కసారి అనిపించిద్ది ఏమిటబ్బా ఈ జీవితము ఎందుకు అనిపించేసిద్ది. కానీ పిల్లలు గుర్తొచ్చాక అమ్మో నా పిల్లల్ని ఖచ్చితంగా నేను ఒక దారి చూపాలి వాళ్ళకి అన్న దీంతో నేను అన్నీ మళ్ళీ మామూలుగా అవుతూ ఉంటానండి. తప్పదు, నా జీవితానికి ఆ పిల్లలే ఆధారం. ఆ పిల్లల్ని నేను ఒక గూటికి చేర్చే వరకు నేను వాళ్ళ కోసం పడాల్సిన బాధలు పడుతూ వాళ్ళకి సరైన మార్గం చూపించాలి కదండి. అప్పుడే కదా నేను నా తల్లిగా ఒక బాధ్యతను తీర్చుకున్న దాన్ని అవుతాను. అలా బాధ్యత తీర్చుకోవాలంటే నన్ను నేనే రియలైజ్ చేసుకోవాలని అనుకుంటూ ఎప్పటికప్పుడు మోటివేట్ చేసుకుంటూ లైఫ్ని అయితే ముందుకు సాగిస్తూ ఉన్నానండి. ఒక్కొక్కసారి మాత్రం బాధను తట్టుకోలేకపోతూ ఉంటాను.